భూమి వాడు ఆక్రమించుకున్నాడయ్యా అని చెప్తా.
హ్మ్.
దాన్ని ప్రభుత్వం ఏం చేయాలా? ఓ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఓ మనిషి తప్పిపోయాడు, ఓ దొంగతనం జరిగిందంటే వెంటనే పరిగెత్తుకొస్తారు.
హ్మ్. అవును.
దీంట్లో ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్.
మనమే మున్సిపాలిటీ చుట్టూ తిరగాల, మనమే రెవెన్యూ శాఖ చుట్టూ తిరగాల. ఇవాళ బిగిన్ చేస్తే ఓ నెల రోజులు 2 నెలలకు ఓ సర్వేయర్ని పంపిస్తారు.
హ్మ్.
ఆ సర్వేయర్కి నువ్వు ఏ కొలత అయితే చూపించో ఆ కొలతకు లెక్కేస్తాడు తప్పించి అసలు దాని మూలం ఎక్కడో చెప్పలేడు అతను.
హ్మ్. హ్మ్. అవును.
మీరు చూడండి, సర్వేల తర్వాత ఏదన్నా ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ అన్న పరిష్కారం అయిందా?
హ్మ్.
రెండవది, సర్వే ఆధారం కన్ఫర్మ్ అని కూడా ప్రభుత్వాలు ధృవీకరించట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని? అసలు ప్రభుత్వం దగ్గరే లెక్కలేవు సరిగ్గా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుబ్బయ్య గారు అని ఆయన వచ్చి రామయ్య గారి ఇంటి వచ్చి నా ఇంటిని కబ్జా చేసాడు, నా స్థలం కబ్జా చేశాడండి. ఆయనకి ఎకరం ఉంది, పక్కన నా దాంట్లో ఇంకొక ఎకరం ఉంటే నా దాంట్లో నుంచి 100 గజాలు ఆయన లాక్కున్నాడండి.
హ్మ్.
ఇప్పుడు సర్వేయర్ వచ్చి ఎక్కడి నుంచి కొలవాలి? సుబ్బయ్య దగ్గర నుంచి కొలవాలా, రామయ్య దగ్గర నుంచి కొలవాలా, లేకపోతే ఆ చివరన ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి కొలవాలా?
హ్మ్.
కొలిస్తే ఈ భూమి అయితే రికార్డులో ఉంది, పేపర్లో భూమి ఉంటుంది, ఉండదు.
హ్మ్. ఉంటది. అంతే. కానీ అక్కడుండదు.
మరి ఇది ఎవరిని పట్టుకోవాలి?
హ్మ్. హ్మ్.
అవతలోడే నాది కబ్జా చేశాడంటే అవతలోడు నాది కబ్జా చేశాడు.
హ్మ్.
వాడి లెక్క ప్రకారం వాడి ఎకరం వాడికే ఉంటుంది, వీడి లెక్క ప్రకారం వీడి ఎకరం వీడికి ఉండదు, భూమి ఉండదు.
అంతే. కానీ అక్కడ భూముండదు.
మరి ఎలా అడగాల?
హ్మ్. అదే గదా! హ్మ్.
దానికి ఎవడు పరిష్కరించాలి? దానికి అసలు మెకానిజం లేకుండా గాల్లో దీపం పెట్టి దేవుడు అని ఇదే వారం అన్నట్టు చట్టం చేశాం కాబట్టి వాళ్ళే భయపడిపోతారు.
హ్మ్.
ల్యాండ్ గ్రాబ్ చేసి వాడు భయపడితే ఇప్పుడు బెజవాడ కొండల మీద వాళ్ళందరికీ ఏం శిక్ష వేస్తారు? లేకపోతే వైజాగ్ కొండల మీద